దాదాపుగా ఈ క్లబ్ కోసం అహర్నిశలు ఎల్లప్పుడూ తన సమయాన్ని విలువైన సమయాన్ని కేటాయించి సదూర దూరాల నుంచి అయినా వచ్చి అందరినీ మళ్ళీ తాటికి తెచ్చి ఈరోజు క్లబ్ And not just forming the club, he was he was a, like a very strict schoolmaster and a principal. He put us in a framework, and I'm glad you did that, sir. Today, we are all kicking off all the boxes, and I would say this was a very good experience for me, forming the new club. Thank you, sir. And I'd uh, also like to thank uh, our DG elect, Ram Prasad, sir. DG nominee, Uday Pilani, our friend, director, mentor, and uh, co member in our club. He's my personal mentor, too. Thank you for and uh, a very special thanks and uh, respects to my father, Mr. Prabhu, the President Rotary Club of Lake District, Without his support, today this would not have been possible. All our aspirations and all our intentions apart, the real momentum came in when he agreed to step in and be there to inspire all of us. So, thank you, sir. Thank you very much. Uh, star has been, like you saw is just magnanimous and he's just quick in his decisions he's been like he's taken our club to a new moment so thank you Chirinjit. and uh steve she's always behind but uh, she's been great work she's she's uh, a new member and she's taken the role of a secretary and of a secretary role of any silent without any complaint she's doing it so very special thanks Zipa. i'd also like to thank uh, our uh, rotary club members for taking all the time coming all the way till here అండ్ వీళ్ళందరూ ఇంతకుముందు ఇప్పుడు మనందరికీ సుపరిచితులే చాలా చాలా మన మన ఊరికి వచ్చారు మన ప్రోగ్రామ్స్లో పాల్గొన్నారు సో బిగ్ థ్యాంక్స్ టు ఆల్ మై ఫ్రెండ్స్ అండ్ బిగ్ థ్యాంక్స్ అండ్ షియర్స్ టు మై ఫెలో క్లబ్ మెంబర్స్ మై న్యూ క్లబ్ మెంబర్స్ రోటరీ క్లబ్ ఆఫ్ బిగ్ రౌండ్ అఫ్ అప్లాస్ ఫర్ యూ గైడ్ యూ నాక్ బిగ్ జర్నీ టుడే సో మై అజెండా టుడే హియర్ ఈస్ టు ఇంట్రడ్యూస్ ద న్యూ క్లబ్ అండ్ ద ప్రెసిడెంట్ సో ఐట్ లైక్ టు జస్ట్ రిక్యాప్ మై జర్నీ ఆఫ్ వై అండ్ హౌ ఈరోజు రోటరీ క్లబ్ ఆఫ్ సదాసుపేట ఇంత గొప్పగా ప్రారంభం కావడం మా అందరి గర్వకారణం ముఖ్యంగా నాకు ఎందుకంటే నేను ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగి ఎంతో పెద్ద పోస్ట్కి వచ్చి రిటైర్ అయిన తర్వాత కూడా ఇప్పుడు ఈ ఊరికి అంటే మన ఊరికి సేవ చేసే అవకాశం దొరుకుతుంది అప్పటికంటే ఇప్పుడు మాకునే అనుభవం వల్ల ఇప్పటికొన్న సమస్యలు గుర్తించి ఎన్నో రకాలుగా సేవ సేవ చేయగలుగుతామని నాకైతే విశ్వాసం ఉంది కాబట్టి సదాసుపేట దాని ప్రసరణ ప్రాంతాన్ని రోటరీ క్లబ్ ద్వారా మొత్తము పెద్ద అభివృద్ధి వైపు పోవాలని మా ఉద్దేశం దానికి మీ అందరి ఆశీర్వాదం కావాలి మిగతా వివరాలు చెప్తున్నాను సదాసుపేట క్లబ్ ఈరోజు ప్రారంభించబడింది ఈ సరస్వతి శిష్యుమంది లోపల మూడు తరగతి గదులను మరి టాయిలెట్స్ని నిర్మించడం జరిగింది అదేవిధంగా గోల్కొండ పాఠశాలకు మొయినాబాద్ క్లబ్ తరఫున అక్కడ కూడా సుమారు రెండు లక్షలు పెట్టి పెయింటింగ్ ఫర్నిచర్ మెటీరియల్ సప్లై చేయడం జరిగింది అదే కాకుండా ఈ స్వచ్ఛంద సేవా సంస్థ ముందు ముందు ఎడ్యుకేషన్ హెల్త్ కమ్యూనిటీకి కావాల్సిన సహాయ సహకారాలు అందిస్తూ క్లబ్బు ఔనత్యాన్ని కాపాడుతామని తెలియజేస్తుంది యాభై లక్షల రూపాయల నుండి మొహినాబాద్ సహకారంతో ఈ కావలసిన సహాయ సహకారాలు అందిస్తూ అభివృద్ధి చేస్తామని తెలియజేస్తాం